హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. telugucinema పరిశ్రమలో ఎంతోమంది ప్రముఖులు సినీ కార్మికుల కోసం వాళ్ళ ఆస్తులు దారబోసుకున్నారు. ఈరోజు వాళ్ళ సేవను ఎవరూ కూడా తెలుగు రాష్ట్రాలలో ప్రభుత్వాలు కానీ సినీ పరిశ్రమ కానీ గుర్తించట్లేదు. చాలామంది ప్రజలకు కూడా వీరి గురించి తెలియదు. ఈరోజు సినీ పరిశ్రమలకు వాళ్ళిద్దరే రెండు కళ్ళు, వాళ్ళిద్దరే తోపులు తురుములు అని చెప్పుకుంటున్న ఈరోజు హీరోలు సిగ్గుపడాలి. మన తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సినీ కార్మికుల కోసం జీవితాలను త్యాగం చేసి వాళ్ళ ఆస్తులు దారబోసుకుని వాళ్ళ పేరు చిరస్థాయిగా సినీ కార్మికుల గుండెల్లో నిలిచిపోతే, కానీ ప్రభుత్వాలు సినీ పరిశ్రమ కూడా పట్టించుకోకపోవటం చాలా చాలా అన్యాయం. telugu industry మరియు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు సిగ్గుతో తలదించుకోవాల్సిన రోజు ఈరోజు. ఒక ప్రముఖమైన తెలుగు సినీ పరిశ్రమకు చెందిన వ్యక్తి గురించి మీ అందరికీ కూడా తెలియజేయబోతున్నాను. ఆయన రియల్ లైఫ్లో విలన్, రియల్ లైఫ్లో సినీ కార్మికుల కోసం తన ఆస్తులను కూడా దారబోసినటువంటి మహావేత్త, మహాయుగ పురుషుడు అతను. అతను ఎవరో కాదు, స్వర్గీయ మందాడి prabhakarreddy గారు. తెలుగు సినీ పరిశ్రమలో పంతొమ్మిది వందల అరవై ఒకటిలో చివరకు మిగిలేది అనే ఆ cinema ద్వారా ఆయన అరంగేట్రం చేసి నాలుగు వందల సినిమాలు పైనే ఆయన విలన్గా చేయటం జరిగింది. వివిధ క్యారెక్టర్లో యాక్ట్ చేయటం జరిగింది. ఎంతోమంది సినీ కార్మికులకు ఆయన సంపాదించే డబ్బులు దానం చేయటం జరిగింది. తన ఆస్తులను కూడా సినీ కార్మికుల కోసం దారబోయటం జరిగింది. అటువంటి మహనీయుడి గురించి ఈరోజు ఎవరు కూడా చెప్పుకోవట్లేదు. మా నాయన తురుము, మా నాయన తోపు, కనీసం ఒక్క రూపాయి కూడా సినీ కార్మికుల కోసం ఖర్చు పెట్టని విలాసవంతమైన జీవితం గడిపిన cinema యాక్టర్ల గురించి ఈరోజు గొప్పగా చెప్పుకుంటున్నారు. ఈరోజు గచ్చిబౌలిలో చిత్రపురి కాలనీ అనే ఉంది. ఆ చిత్రపురి కాలనీకి పది ఎకరాల స్థలం కేటాయించి ప్రస్తుతం వెయ్యి కోట్లు విలువ పలుకుతున్న ఆ చిత్రపురి కాలనీ స్థలాన్ని కేటాయించిన దాత స్వర్గీయ prabhakarreddy గారు. ఆయన రియల్ లైఫ్లో విలన్, కానీ నిజ జీవితంలో సినీ కార్మికులకు దేవుడు. ఈరోజు గచ్చిబౌలిలోని చిత్రపురి కాలనీ ఉందంటే ఆయన పెట్టిన భిక్ష ఇది. ఆ రోజు హైదరాబాదుకు సినీ industry తరలి వస్తే మన తెలుగు పరిశ్రమలోని పెద్ద హీరోలము అని చెప్పుకుంటున్న తోపులు తురుములు విలాసవంతమైన జీవితం కోసం గొప్ప గొప్ప ఇల్లు నిర్మించుకున్నారు, స్టూడియోలు నిర్మించుకున్నారు. కానీ ఈ మహానటుడు స్వర్గీయ prabhakarreddy గారు హైదరాబాదులో తనకున్న గచ్చిబౌలిలో ఉన్న పది ఎకరాల స్థలాన్ని సినీ కార్మికుల కోసం దారబోశాడు, దానం చేశాడు. ఈరోజు సినీ పరిశ్రమలోని సినీ కార్మికులు చిత్రపురి కాలనీ పేరుతో సొంత ఇల్లు కట్టుకుని ఆయన పేరు చెప్పుకుంటూ ఆ మహనీయుడిని తలుచుకుంటూ ఉన్నారు. కనీసం అటువంటి మహనీయుడికి విగ్రహం కూడా పెట్టలేని దుస్థితిలో తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి అని చెప్పుకోవటం నాకు సిగ్గుసేటు. తెలుగు పరిశ్రమకు, సినీ కార్మికులకు ఒక్క రూపాయి కూడా సహాయం చేయకుండా విలాసవంతమైన జీవితాలు గడుపుతూ అవార్డులు, పద్మభూషణ్లు, పద్మ విభూషణ్లు, పద్మశ్రీలు అవార్డులు పొందుతూ సుఖవంతమైన జీవితం గడుపుతూ వాళ్ళనే తోపులు తురుములు అని చెప్పుకుంటున్న ఈ తరం హీరోలు prabhakarreddy గారి గురించి స్మరించుకోకపోవటం సిగ్గుతో మీరందరూ తలదించుకోవాలి. ఈరోజు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు ఇటువంటి real life real life cine నటుణ్ణి తలుచుకోకపోవటం చాలా చాలా సిగ్గుచేటు. రియల్ లైఫ్లో ఆయన విలన్, కానీ రియల్ లైఫ్లో హీరో, సినీ కార్మికుల పేరుట దేవుడు. చెన్నైలో industry ఉండేటప్పుడు కూడా ఎంతోమంది కార్మికులకు ఆయన సినిమాలు తీస్తూ నటిస్తూ పెద్ద హీరోలతో సమానంగా ఆయన డబ్బులు సంపాదిస్తూ సినీ కార్మికుల కోసం ఆయన ఆస్తిని దానం చేసి ఎంతోమంది సినీ కార్మికులకు ఆయన దేవుడయ్యాడు. అటువంటి prabhakarreddy గారి పేరు ఈరోజు ఎక్కడ కూడా ఎవ్వరూ తలుసుకోవట్లేదు. ఇది చాలా చాలా అన్యాయం కదా. ఈరోజు గచ్చిబౌలిలోని చిత్రపురి కాలనీ, అందులో ఉన్న సినీ కార్మికులకు స్థలం కేటాయించిన దేవుడు అండి ఆయన. ఈరోజు వెయ్యి కోట్లు పోతా ఉంది చిత్రపురి కాలనీ ఆస్తి. ఆ రోజు prabhakarreddy గారు పది ఎకరాలు కానీ ఇవ్వకుండా ఉంటే ఈరోజు చిత్రపురి కాలనీ లేదు. ఎంతోమంది సినీ కార్మికులకు ఉండడానికి ఇల్లు కూడా ఉండేది కాదు. ఈరోజు ఏ హీరో కూడా సినీ కార్మికుల కోసం ఇళ్ల స్థలాలు సొంతంగా తన ఆస్తిలో ఇచ్చింది లేదు. ఏ హీరో అయినా ఉండాడా తెలుగు సినీ పరిశ్రమలో? సొంత ఆస్తిని దారబోసినటువంటి హీరో ఎవడైనా తెలుగు సినీ పరిశ్రమలో ఉండాడా? N T R, A N R, Shobhanbabu, Krishna, Chiranjeevi, Balakrishna, Nagarjuna, Venkatesh ఎవరు కూడా ఒక్క సెంటు కాదు కదా, ఒక్క అంకణం కూడా పేదవాడి కోసం స్థలాన్ని కేటాయించలేదు అంటే ఇది నిజం. కానీ prabhakarreddy గారు అటు చెన్నైలోను ఇటు హైదరాబాదులోను తెలుగు industry హైదరాబాద్కు వచ్చినప్పుడు సినీ కార్మికులు పడే అవస్థలు చూడలేక వాళ్ళు అద్దె ఇళ్లల్లో వేలకు వేలు ఇళ్ల బాడుగులు కడుతుంటే ఆయన చూడలేక గచ్చిబౌలిలోని ఆయన పది ఎకరాల స్థలాన్ని కేటాయించి సినీ కార్మికులను ఆదుకున్నాడు. అటువంటి మహనీయుల గురించి ఈరోజు తెలుగు industry కానీ, తెలుగు సినీ పరిశ్రమ పెద్దలు కానీ, లేకపోతే తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు కానీ గుర్తించకపోవటం చాలా చాలా అన్యాయం అని ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. రియల్ లైఫ్లో హీరోలు నిజ జీవితంలో ఎప్పుడూ వీళ్ళు హీరోలు కానే కాదు. రియల్ లైఫ్లో రియల్ లైఫ్ హీరోలంతా విలన్లే. కానీ రియల్ లైఫ్లో విలన్లుగా ఉన్న prabhakarreddy లాంటి వాళ్ళు రియల్ లైఫ్లో సినీ కార్మికుల పాలిట వాళ్ళు దేవుళ్ళు. ఇటువంటి దేవుళ్ళను మర్చిపోయి ఈరోజు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరెవరికో పద్మభూషణ్లు పద్మవిభూషణ్లు ఇస్తున్నాయి. రియల్ లైఫ్లో విలన్ అయిన సోను సూద్ రియల్ లైఫ్లో ఆయన హీరో. మొన్న కూడా రెండు అంబులెన్సులు ప్రభుత్వానికి, ఏపీ ప్రభుత్వానికి దానం చేశాడు. అటువంటి రియల్ లైఫ్లో హీరోలుగా వాళ్ళు ప్రజలకు సేవ చేస్తూ ఉంటే తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించకపోవటం చాలా చాలా అన్యాయం. prabhakarreddy గారికి ఇప్పుడైనా కానీ ఆయన విగ్రహాన్ని చిత్రపురి కాలనీలో పెట్టాలి. తెలుగు సినీ పరిశ్రమకు, తెలుగు సినీ కార్మికుల కోసం తన ఆస్తులు కూడా దారాదత్తం చేసి కార్మికుల జీవితాల కోసం ఎంతో పాటుపడిన prabhakarreddy గారిని ఇప్పటికైనా స్మరించుకుంటూ ఈయనకు నిజంగా భారతరత్న ఇవ్వాలి అని ఈ వీడియో ద్వారా నేను డిమాండ్ చేస్తున్నాను. రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలని భారతరత్న అవార్డు స్వర్గీయ మందాడి prabhakarreddy గారికి భారతరత్న అవార్డు వచ్చే విధంగా కృషి చేయాలని చెప్పేసి chandrababu గారికి, రేవంత్ రెడ్డి గారికి, pawankalyan గారికి, chiranjeevi గారికి, balakrishna గారికి, నాగార్జున గారికి, వెంకటేష్ గారికి వీళ్ళందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పటికైనా మీరు చేసిన పనికి సిగ్గుపడండి అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. చిత్ర పరిశ్రమ కోసం, సినీ కార్మికుల కోసం తమ ఆస్తులను దారబోసి వేల కోట్లు వదులుకున్న స్వర్గీయ prabhakarreddy గారి కోసం ఈరోజు మీరు ఆయన విగ్రహాన్ని పెట్టి చిత్ర పరిశ్రమలో పూజించుకోండి అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.